అమ్మ తమ్ముడు బాగున్నారా? జీవిని మరొక జీవి చంపడం తప్పు కాదు, అదే నేచర్. తప్పైతే దేవుడు ఒక జీవికి ఆహారంగా ఇంకో జీవిని సృష్టించడు. చంపడమే తప్పైతే ఎద్దుకి కొమ్ముల్ని, పాముకి విషాన్ని, తేలికి కొన్నిని ఎందుకు సృష్టించాడు? మనిషికి ఆ మెదడు మెదడుంది కదా, మెదడు బలవంతుడే బతకగలడు. బలహీనులు అందరూ కలిసి వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడానికి చేసుకున్నదే చట్టం. జింకని చంపితే శిక్ష, మేకని చంపితే శిక్ష లేదు. ఏ జింకలు తక్కువగా ఉన్నాయి, మేకలు ఎక్కువగా ఉన్నాయి. మేకలు ఎక్కువగా ఉండడం మేకలు తప్ప ఈ భూమి మీద మేకల కంటే మనుషులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళని చంపితే తప్పేంటి? లక్షల సంవత్సరాల క్రితం ఒకరిని చంపి వాడి భార్యని ఎత్తుకెళ్లారని అందరూ గుహలో దాక్కున్నారు. గుహలోకి వెళ్ళి పట్టుకుంటే తలుపులు వచ్చాయి, తలుపులు పగల కొడితే తాళాలు వచ్చాయి, తాళాలు పగల కొడితే ఒకరి తర్వాత ఒకరు మేలుకొని కాపలా ఉన్నారు. వీళ్ళందరికీ ఒక నాయకుడు పుట్టుకొచ్చారు. ఇంత నాగరికత కారణం ఏంటి? భయం. అది పుట్టించింది ఎవరు? మేము. కానీ భయం అంటే మాకు తెలీదు. ఇవాళే ఇప్పుడే కాసేపట్లో లాకో హిల్స్ ఒక పెద్ద బండరాయి, దాన్ని ఆపుతున్న చిన్న రాయి. ఒక కెమిస్ట్రీ ప్రొఫెసర్, ఒక ఫిజిక్స్ ప్రొఫెసర్ ఇద్దరిని అపాయింట్ చేశాను. చావబోయే వేల మందికి వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళిద్దరు పిల్లలు చావకూడదు అంతే. హైడ్రోక్లోరిక్ యాసిడ్ దాంతో పాటు హెచ్ టూ ఓ చిన్న రాయిలో పోస్తే ఒక పర్టికులర్ టైంలో ఏమవుతుంది? పెద్ద రాయికి సపోర్ట్ ఉన్న చిన్న రాయి పిండి అయిపోతుంది. అప్పుడు పెద్ద రాయి డమ్ము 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 డమ్ము. ముప్పై అడుగుల బండ ఆరు అడుగుల మనిషిని హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, చిన్న పెద్ద, మతం, కులం, జాతి తేడా లేకుండా తొక్కి తొక్కి నలిపి పో, కాపాడుకో. ఇంకా నీకు ఫార్టీ మినిట్స్ ఉంది. నువ్వు వన్ ఓ క్లాక్ రాలేదా? ఇంకా నీకు ట్వంటీ మినిట్సే ఉంది.